Welcome to Nellore vlogs. ఈరోజు గోరింటాకు గురించి చెప్తానండి. ఆషాఢ మాసంలో ఖచ్చితంగా గోరింటాకు పెట్టుకోవాలని మన పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు కదా, దాని ప్రకారంగా గోరింటాకుని ఏ విధంగా రుబ్బాలి, గోరింటాకులో ఏం వేసి రుబ్బితే బాగా పండుతుంది అనేది నేను వేరే వాళ్ళని అడిగి తెలుసుకొని మీకు చెప్తున్నానండి. ఇదైతే నాకు ఖచ్చితంగా ఈ టిప్ అయితే బాగా వర్కౌట్ అయిందండి. ముందుగా నా ఛానల్ ఎవరైనా చూస్తుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలా గోరింటాకుని మీకు ఎంతైతే కావాలో అంత కాడలు లేకుండా ఆకుల వరకు తీసుకోండి. తీసుకున్న తర్వాత మీ ఆకును బట్టి, నా ఆకు ఒక రెండు మూడు గుప్పెలు వచ్చాయి కాబట్టి ఒక మూడు లవంగాలు తీసుకున్నాను. నెక్స్ట్ కొంచెం చక్కెర తీసుకున్నానండి. ఈ మూడు కలిపి మీరు ఫస్ట్ గోరింటాకు, ఈ చక్కెర, నెక్స్ట్ వచ్చేసి లవంగాలు, ఈ మూడు వేసి రుబ్బేసుకోండి. రుబ్బేసుకున్న తర్వాత మీకు ఎంతైతే వాటర్ కావాలో అంత వేసుకుంటూ మిక్సీలో రుబ్బేసుకుంటే చాలా బాగా పండద్దండి. ఈ గోరింటాకు రుబ్బేసిన తర్వాత ఈ లవంగము, చక్కెర, గోరింటాకు మూడు వేసి రుబ్బిన తర్వాత దీన్ని ఏం చేస్తారంటే ఒక ట్వంటీ మినిట్స్ ఈ గోరింటాకు రుబ్బిన గోరింటాకును ఉంటుంది కదా, అది వదిలేసేయండి. చూడండి, నేను తాకిన వెంటనే ఎంత బాగా మనకి పండుతుందో. అంటే ఇది ఏ ఆకు ఎలా పండుతుంది అని మనకి సందేహంగా ఉండేటప్పుడు మీరు ఈ లవంగాన్ని కానీ చక్కెర కానీ కానీ రెండు కలిపి కానీ రుబ్బితే చాలా బాగా పండద్దండి. నేనైతే ఇది రెండు మూడు సార్లు ఎక్స్పెరిమెంట్ చేసి నెక్స్ట్ గూగుల్లో కూడా సెర్చ్ చేసి నేను మీకు ఈ వీడియో పెడుతున్నాను. గోరింటాకు మనకి ఒక ఆయుర్వేదికంగా కూడా పనిచేస్తుందండి. ఒకసారి మీరు ఈ టిప్ ట్రై చేయండి. గోర్లల్లో ఉండే పుచ్చు లేదంటే ఏదైనా పుండ్లున్నా కానీ ఈ గోరింటాకుని తరచూ పెట్టడం వల్ల మనకేమవుతుందంటే ఫంగల్ ఇన్ఫెక్షన్స్ అనేవి పూర్తిగా మనకి తగ్గుముఖం పడతాయండి. నెక్స్ట్ ఆషాఢం వచ్చేసేసరికి మనకి కొంచెం వాతావరణం చల్లబడిపోతుంది కాబట్టి ఇలా టిప్ చేసుకోవడంలో రిజల్ట్ అయితే బాగుంటుందండి. కాబట్టి ప్రతి ఒక్కరూ గోరింటాకుని దైనందిన జీవితంలో మనం అలవాటు చేసుకోవడంలో మంచి ఆయుర్వేదిక్ ప్రోడక్ట్ని మనం వాడుకున్న వాళ్ళం అవుతాము. ఎవరైనా చిన్న నుంచి పెద్ద వరకు ఈ గోరింటాకుని వాడచ్చండి. Thank you అండి.